Hi, this is Priya. Welcome to VN Voice of Nation. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అమీన్పూర్ పెద్ద చెరువు ముంపు బాధితులు జేఏసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. సుమారు 20 లేఅవుట్లకు గాను 5000 ప్లాట్లు మురికి నీటితో నిండిపోయి ఉందన్నారు. నిజాంల కాలంలో 93 ఎకరాలు ఉన్న అమీన్పూర్ పెద్ద చెరువు మురుగునీటితో నిండి 465 ఎకరాలుగా మారి తమ ప్లాట్లను కబ్జా చేసింది అని వాపోతున్నారు. 15 రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ కలిసినప్పటికీ మా పనిలో ఇరిగేషన్ శాఖ పూర్తిగా అలసత్వం కనబరుస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సీఎం రేవంత్ రెడ్డి, హైడ్రా కమిషనర్ రంగనాథ్, ఇరిగేషన్ అధికారులు స్పందించి మా స్థలాల్లో ఇళ్లు నిర్మించుకునేలా చేసి న్యాయం చేయాలి అని విజ్ఞప్తి చేస్తున్నారు. చెరువుకు అలుగులు మెయింటైన్ చేసి నీటిని తొలగించాలి అని డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపాలిటీ ఆఫీస్ సిబ్బందికి మెమోరాండం ఇచ్చారు.
మురుగు నీటితో నింపేసిన చెరువు, మురుగు నీటితో నింపేసిన చెరువు, మురుగు నీటితో నింపేసిన చెరువు, ఒక కాలుష్యత భాండాగారంగా తయారు చేసిన చెరువు, కాలుష్య భాండాగారం చేసిన చెరువు. అమీనపురం పెద్ద చెరువు మురుగునీరుని డైవర్ట్ చేయాలి. చెరువులోకి వస్తున్న మురుగునీరు డైవర్షన్ చేయాలి. చెరువులోకి వస్తున్న మురుగునీరు డైవర్షన్ చేయాలి. కొత్త పైప్ లైన్లు వెయ్యాలి. ఎస్టీపీల నిర్మాణం వద్దు. మా ప్లాట్ల చుట్టూరు ఎస్టీపీల నిర్మాణం వద్దు. మా ప్లాట్ల చుట్టూరు ఎస్టీపీల నిర్మాణం వద్దు. మా ఇళ్ల మధ్యలోకి మురుగు కంపు వద్దు. మా ఇళ్ల మధ్యలోకి, మా ప్లాట్ల మధ్యలోకి మురుగు కంపు వద్దు. అక్కడ శుద్ధి చేయొద్దు. ఎస్టీపీల నిర్మాణం వద్దు. పైప్ లైన్ల ద్వారా వాటర్ డైవర్ట్ చేయాలి. మురుగు నీరు డైవర్ట్ చేయాలి. పైప్ లైన్ ద్వారా మురుగు నీరు డైవర్ట్ చేయాలి. అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ నా పేరు. మా ప్లాట్లన్నీ కూడా చెరువు నీటిలో మునిగిపోయినాయి. 5000 కుటుంబాల ఆస్తులు, 20 లేఅవుట్లలోని ప్లాట్లన్నీ కూడా ఈ పెద్ద చెరువు మురుగునీటిలో నిండిపోయినాయి, మునిగిపోయి ఉన్నాయి. మా ఆస్తుల రక్షణ కోసం మేము న్యాయబద్ధంగా పోరాటం చేస్తున్నాము. ఇది ఎవరికీ వ్యతిరేకం కాదు. మా యొక్క ఆస్తులు మాకు రావాలి. ప్రభుత్వం వారు ఈ విషయంలో అండాదండాగా ఉండి మా ఆస్తులు మాకు రక్షణ పొందేలాగా మేము మా స్థలాల్లో ఇల్లు నిర్మించుకుని బ్యాంకు లోన్లు పొందేలాగా మీరందరూ కూడా, ప్రభుత్వం వారు అందరూ కూడా, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా మాకు సహకరించి మా యొక్క ఈ క్లిష్టమైన సమస్య నుంచి మమ్మల్ని బయటపాడేయాలని మేము సర్వదా కోరుకుంటున్నాము. ఈ పెద్ద చెరువు యొక్క విస్తీర్ణము గత నిజాం ప్రభుత్వం నుంచి కూడా 93 ఎకరాలు మాత్రమే. అన్ని రికార్డుల్లో, రెవెన్యూ రికార్డులో అండ్ ఇరిగేషన్ రికార్డులో, మున్సిపల్ రికార్డ్స్లో కూడా అదే ఉన్నది. ఆ రికార్డ్స్ ప్రకారము ఆ చెరువుని కట్టడి చేయమని మేము కోరుతున్నాము. ప్రస్తుతానికి ఈ చెరువు 465 ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. హైదరాబాద్ వ్యాప్తంగా చెరువులన్నీ కబ్జా అయిపోతున్న ఈ తరుణంలో 100 ఎకరాల చెరువు ఉంటే అక్కడ 50 ఎకరాలు, 25 ఎకరాలు మిగిలిన ఈ తరుణంలో ఇక్కడ మాత్రం విభిన్నంగా అమీన్పుర పెద్ద చెరువు మా ఆస్తులన్నీ కబ్జా చేసింది. 93 ఎకరాల చెరువు వల్ల ఈరోజు 465 ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. దయచేసి ఇటు విషయంపై సీఎం రేవంత్ రెడ్డి గారు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా ప్రజలకు సహకరించి వాళ్ళ ఆస్తులు వాళ్ళు పొందే విధంగా, మేము మా స్థలాల్లో ఇల్లు కట్టుకునే విధంగా మాకు సహకరించాలని మేము సర్వదా కోరుకుంటున్నాము. మేము గతంలో గత 8-9 నెలల నుంచి కూడా పోరాటం చేస్తున్నాము. కలెక్టర్ మేడం గారికి, అందరి మంత్రులకి, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, దామోదర్ రాజనరసింహ గారికి, మంత్రి శ్రీధర్ బాబు గారికి, ఇట్లా అందరికీ కూడా మేము విన్నవించుకున్నాము. వాళ్ళందరూ కూడా ఇటు విషయాన్ని పరిశీలిస్తాము అని చెప్తున్నారే తప్ప ఇప్పుడు వరకు ఏ విధంగానూ పురోగతి లేదు. ఎక్కడేసిన గొంగలు అక్కడే అన్నట్టుగా మా సమస్య అలాగే ఉన్నది. కలెక్టర్ మేడం గారికి ఒక 10 సార్లు విన్నవించుకున్నాము. కావున మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తూ మా సమస్యని ఇంకా ఉధృతం చేయాలనే ఉద్దేశంతో ఈ నిరసన కార్యక్రమం 30 రోజుల నిరసన కార్యక్రమం చేపట్టాము సభ్యులందరము కలిసి. దయచేసి మీడియా మిత్రుల ద్వారా ఈ విషయము సీఎం రేవంత్ రెడ్డి గారికి, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారికి చేరాలని మేము సర్వదా కోరుకుంటున్నాము.